ఎట్లా ఉంది మీరు ప్రజల్లోకి ఎన్నికల ప్రచారం నిమిత్తం కానీ ఓటు వేయమని అడుగుతున్నప్పుడు ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది?
నాలుగు సంవత్సరాల పది నెలల్లో పదకొండు నెలల్లో ప్రభుత్వం అనేది కంటికి రెప్పలా మమ్మల్ని కాపాడింది.
మీరు మొట్టమొదటిసారి పార్వతీపురానికి ఎమ్మెల్యేగా అయ్యారు. మీరు వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో
యాక్చువల్గా అనుకోని విధంగా ఒక సెవెంటీ నుండి ఎయిటీ రోడ్స్ బీటీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే ఇంటింటి కోలై కొన్ని అన్ని గ్రామాలకు ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరిగింది.
ఎంతవరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసిన వాటి పట్ల కాన్ఫిడెన్స్తోనూ అలాగే సంతృప్తిగా ఉన్నారంటారు?
నేను parvatipuram నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైన తర్వాత, Jagan mohan reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను ఎప్పటి వరకు కూడా
బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి మీరు చాలా చేసే ఉంటున్నారు కదా, ఈసారి ఏమైనా ఓటు రూపంలో
మన భారతదేశ సంస్కృతిలో ప్రతిమలకు పెళ్లి చేసే సంస్కృతి ఉంది సార్. గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత
స్థానికంగా మీరు ప్రధానంగా ఇచ్చే హామీల్లో ఈ ఎన్నికలకు సంబంధించి ఏమైనా పొందుపరచబోతున్నారా?
Parvatipuram పట్టణంలోనే ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి అందులో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, వాళ్ళ వాళ్ళ ఎబిలిటీస్ని బట్టి క్యాపబిలిటీస్ని బట్టి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసి
కూటమిని కాదని మీకెందుకు ఎన్నుకోవాలంటే మీ దగ్గర ఉన్న గట్టి ఆన్సర్ ఏంటి?
ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇరవై నాలుగు ఇంటూ ఏడు నేను అందుబాటులో ఉన్నందుకు
షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి స్థలాల సేకరణకు సంబంధించి కానీ తక్కువ దాంట్లో తీసేసుకున్నారని, అట్లాగే షుగర్ ఫ్యాక్టరీ మూతబడి రైతులకు సంబంధించి ఇబ్బందులు పడుతున్నారు, వీటన్నిటి మీద మీరే ఉంటారు.
ప్రత్యర్థికి అవగాహన రాహిత్యం. ప్రత్యర్థికి వాళ్ళ మోటో ఏంటంటే ఎలాగైనా సిట్టింగ్ ఎమ్మెల్యే బలంగా ఉన్నాడు, ఎలాగోలాగా
పార్వతీపురంలో ఏ సెటిల్మెంట్ జరగాలన్నా అది ఎమ్మెల్యే గారే చేస్తారని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఏ సెటిల్మెంట్కి సంబంధించిన J Tax అనేది వసూలు చేస్తారన్నారు.
ఎమ్మెల్యే గారికి ఈ పని చేశాను, పని చేసిన టీ ఇచ్చిన వాడు ఎవరైనా ఉంటే నా దగ్గర రమ్మన్నాడు సార్. అవి చెప్పేటప్పుడు లక్ష చెప్తారు సార్. ఏంటంటే ఎలాగోలాగా అవినీతి ఆరోపణలు చేయాలి,
అంటే మీ ప్రభుత్వ హయాంలో సంక్షేమం బాగా ఎక్కువైపోయిందని, అభివృద్ధి జరగట్లేదు అనేది ప్రతిపక్షాలు బాగా ప్రచారం చేస్తున్నాయి.
ప్రభుత్వాన్ని ఏదోలాగా విమర్శలు చేయాలని చెప్పేసి అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు జరుగుతున్నారు. కానీ భారతదేశంలో
అంటే సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి అంటే మహిళలకు ఉచిత ప్రయాణం, అట్లాగే అమ్మ దీవెన ఇంటింటికి సంబంధించి ఒక ప్రతి మహిళకు పదిహేను వందలు, చాలా పథకాలు ప్రజలను ఆకర్షిస్తున్నట్టుగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో కోటి వరాలు ఇచ్చాడు. ఒకసారి ఆలోచన చేయాలి, ప్రజల అభిప్రాయాన్ని తగినట్టు పరిపాలన సాగిస్తే బాగుంటుంది. కానీ
Jagan mohan reddy గారి మీద మొన్న జరిగినటువంటి రాయి దాడికి సంబంధించి అంటే ఈ రాజకీయాలను ఎట్లా చూస్తారు వ్యక్తులుగా?
తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎన్డీఏ వాళ్ళు చంద్రబాబు నాయుడు కుయుక్తుల్లో జగన్ గారిపై రాయల దాడి చేస్తే, వాళ్ళు రాళ్ళతో కొడితే ప్రజలేమో
జోగారావు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కూటమి ఏర్పడడానికి కారణమయ్యి Jagan mohan reddy గారిని అధికారంలో ఉంచకూడదు అనే లక్ష్యంతోనే ఆయన పనిచేస్తున్నట్టు కనిపిస్తున్నారు.
చంద్రబాబు నాయుడుకి ముఖ్యమంత్రి అయిపోవాలి, లేదా కొడుకు ముఖ్యమంత్రి అయిపోవాలి, దత్తపుత్రుడు ఎమ్మెల్యే అయిపోవాలి. ఇదే వాళ్ళ మోటో. ప్రజలకు మంచి చేద్దాం, ప్రజల సంక్షేమాన్ని అందిద్దాం, ప్రజల కష్టసుఖాల్లో భాగస్వాములు అవుదామని వాళ్ళ motto.
Welcome to E T Unlimited digital media group. నేడు andhra pradesh రాష్ట్రంలోని parvatipuram మన్యం జిల్లాలోని YSRCP ఎమ్మెల్యే అయినటువంటి, అలాగే YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి alajangi joga rao గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి ఎన్నికల సందర్భంగా ఎలా జరుగుతుంది ఎన్నికల ప్రచారం, అట్లా ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉందనే విషయాల వల్ల ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం,
నమస్కారం వంశీ గారు, బాగున్నా సార్.
ఎట్లా ఉన్నారు? నామినేషన్ ప్రక్రియ బాగా ఒక జాతర ప్రక్రియలాగా జరిగింది, ఎట్లా ఉంది? మీరు ప్రజల్లోకి ఎన్నికల ప్రచారం నిమిత్తం కానీ ఓటు వేయమని అడుగుతున్నప్పుడు ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంది?
ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు సార్, మళ్ళా Jagan mohan reddy గారు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి, రైతన్నకి, డ్వాక్రా అక్క చెల్లెలకి, ఎస్సీ ఎస్టీలకి, గ్రామాల్లోని నాయి బ్రాహ్మణులు, రజకులు, నేతా గీతా కార్మికులకి మంచి జరగాలని ఆకాంక్షిస్తున్నారు. పేదవాడికి మేలు జరగాలంటే మన జగనన్న ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా చాలామంది ఏమంటున్నారంటే నాలుగు సంవత్సరాల తొమ్మిది పది నెలల్లో పదకొండు నెలల్లో ప్రభుత్వం అనేది కంటికి రెప్పలా మమ్మల్ని కాపాడింది, కరోనా లాంటి సమయంలో కూడా మమ్మల్ని కాపాడుకుంది, కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుందని చెప్పేసి ప్రజలు అంటున్నారు సార్.
అంటే పాజిటివ్గా రెస్పాన్స్ వస్తుంది అంటున్నారు ప్రజల దగ్గర నుంచి.
యా యా
మీరు మొట్టమొదటిసారి parvatipuram కి ఎమ్మెల్యేగా అయ్యారు. మీరు వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఎంతవరకు నెరవేర్చారు? ఆ విషయంలో ఎంతవరకు మీకు సంతృప్తి ఉంది హామీలు నెరవేర్చడానికి సంబంధించి?
నేనైతే ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేర్చాం. ఒక రెండే రెండు ఇష్యూస్ తప్ప మిగతావన్నీ క్లియర్ చేశాం సార్. యాక్చువల్గా అనుకోని విధంగా ఒక సెవెంటీ నుండి ఎయిటీ రోడ్స్ బీటీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే ఇంటింటి కోలై కొన్ని అన్ని గ్రామాలకు ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. మాకు parvatipuram మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీ ప్రాంతంలో ఒక బైపాస్ రోడ్డు ఇవ్వడం జరిగింది. ఎస్విడి ఎయిడెడ్ కాలేజీని గవర్నమెంట్ పరంగా చేయడం జరిగింది. యాభై ఒక్క కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ నిర్మాణం జరుగుతుంది. అలాగే హాస్పిటల్ రెనోవేషన్ చేయడం జరిగింది. అర్బన్ హెల్త్ సెంటర్స్ ఉంటాయి కదా, అలాగే పి పిహెచ్సిలు ఉంటాయి, వీటిని ఆధునీకరణ చేయడానికి పది కోట్ల రూపాయలతో ఆధునీకరణ చేయడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాలకి మేలు జరిగేటట్టుగా మా ప్రాంతంలో సుదీర్ఘంగా ఉండే సమస్య తోటపల్లి అదనపు నీరు మా మండలాలకి, సీతానగరం బలిజిపేట మండలానికి రావాలని ఇరవై వేల ఎకరాలకి అదనపు నీరు మంజూరు చేసి యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా చేయడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
జంజావతి పనులు ఎంతవరకు ముందుకెళ్ళినాయి మరి?
జంజావతి అనేది అంతర్రాష్ట్ర సమస్య సార్. ఈ అంతర్రాష్ట్ర సమస్య అవ్వడం వల్ల అది మా పరిధిలో లేదు కాబట్టి మేము ప్రభుత్వము దాని మీద సుదీర్ఘంగా చర్చలు జరిపింది నవీన్ పట్నాయక్ గారితో. ఏ విధంగా ఫ్రూట్ఫుల్ అయిందో అనేది మనకు కరెక్ట్గా ఐడియా లేదు. కేవలం ఏంటంటే ఇది అంతర్రాష్ట్ర సమస్య వల్ల ఇప్పుడు జంజావతి సమస్య ఇంకా పెండింగ్గా ఉంది.
జోగారావు గారు, మరి సాగునీటి అవసరాలు ఏమన్నా తీర్చగలిగారా ఈ ఐదు సంవత్సరాల కాలంలో?
ఖచ్చితంగా సాగునీరు అనేది అదనపు ఆయకట్టుకి ఇవ్వడం జరిగిందనే విషయాన్ని గర్వంగా చెప్పగలం. ఎందుకంటే గతంలో రీచ్ అయిపోయి లేకపోతే ఇంకోటి ఇంకోటి జరిగేవి, కానీ సాగునీరుకి ఎటువంటి ఆటంకం లేకుండా ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది.
మరి తాగునీటి పరిస్థితి అవసరాలు తీర్చారా? తాగునీటి అవసరాలు
తాగునీరు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ విలేజెస్కి ఇంటింటి కొల ఇచ్చాం సార్. జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటి కొల ఇవ్వడమే కాకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకునేటట్టుగా ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలతో వాళ్ళ ఇల్లు వాళ్ళ మిగతా వస్తువులు కూడా ఏర్పాటు చేసుకునే విధానంలో ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు సార్.
ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు నా అభివృద్ధిని చూసి ఓటేయండి అని చెప్పి నినాదంతో వెళ్తున్నారు. మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యే, అంటే మీ వరకు మీరు మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. మీ విజన్ అనేది ఒకటి ఉంటుంది కదా, చేయాలి అనేది. ఎంతవరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసిన వాటి పట్ల కాన్ఫిడెన్స్తోనూ అలాగే సంతృప్తిగా ఉన్నారంటారు?
నేను parvatipuram నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికైన తర్వాత, Jagan mohan reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను ఎప్పటి వరకు కూడా ఇరవై నాలుగు ఇంటూ ఏడు ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల అవసరాలు గుర్తిస్తూ ప్రజల కష్టసుఖాల్లో భాగస్వాములైన విషయంలో నేను వెరీ తృప్తికరంగా ఉన్నాను. అది కాకుండా మీరు అన్నట్టుగా అన్ని ప్రాంతాలకి అన్ని ఊర్లకి డెవలప్మెంట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా parvatipuram పట్టణంలో అయితే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ లేదా అర్బన్ హెల్త్ సెంటర్ కానీ, హాస్పిటల్ని కాకుండా పిహెచ్సిఎల్ కూడా ఇన్బిల్ట్ చేసి వాటికి కూడా పది కోట్ల రూపాయలతో ఆధునీకరణ చేయడం జరిగింది. ఇవన్నీ చేసింది కాకుండా చేయలేనివి parvatipuram పట్టణానికి మంచినీటి సమస్య, dumping yard shifting. Dumping yard shifting అనేది ప్రతిపక్షాలు కావాలని ద్వంద్వ నీతి అనేది అందులో చూపిస్తున్నారు. డంపింగ్ యార్డ్ మేము షిఫ్ట్ చేస్తాం షిఫ్ట్ చేస్తామంటే వాళ్ళేమో అడ్డుకుంటున్నారు. మళ్ళీ ఒకవేళ ఏమైనా మేము కామ్గా ఉంటే వాళ్ళేమో ఎమ్మెల్యే గారు సాయం చేయట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు తప్ప ఈ ప్రాంతంలో ప్రతి మాటకి మేము కట్టుబడి ఉన్నాం. మాకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట అని నెరవేర్చామనేసి నేను ధైర్యంగా చెప్పగలను. నేను తృప్తికరంగా ఉన్నాను ఈ పరిపాలన పట్ల.
బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి మీరు చాలా చేసే ఉంటున్నారు కదా, ఈసారి ఏమైనా ఓటు రూపంలో మీకు మెజార్టీ పెంచే అవకాశాలు ఏమైనా ఉందా?
సార్ ఒక మాట సార్, మన భారతదేశ సంస్కృతిలో ప్రతిమలకు పెళ్లి చేసే సంస్కృతి ఉంది సార్. మన భారతదేశంలో చీమలకి పంచదార పెట్టే సమస్య ఉంది సార్. గత డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా ఎస్సీ ఎస్టీలని పట్టించుకోలేని పరిస్థితిలో ఉంటే ఒక్క Jagan mohan reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ప్రతి ఎస్సీ ఎస్టీ ఒకటే అంటున్నారు సార్, జగనన్న మా బిడ్డ, మా తమ్ముడు, మా అన్న. దీనికి కారణం ఏంటంటే ఆయన వాళ్ళ పట్ల చూపిన ప్రేమ, అభిమానం సార్. కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుండి పండు ముసలివారి వరకు కూడా ఆయన కంటికి రెప్పలా కాపాడుతున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అనేది డప్పు కళాకారుల పేరిట, చర్మకారుల పేరిట పింఛన్లు అనేది నేరుగా ఇంటి దగ్గర ఇవ్వడమే కాకుండా మరి ముఖ్యంగా వాళ్ళ అవసరాలు గుర్తించి వాళ్ళ అవసరాలు తగినట్టు పనిచేసిందని చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాను సార్. యాజ్ ఏ ఎస్సీగా చెప్తున్నాను సార్, ఈ పార్టీ వచ్చిన తర్వాత ఎస్సీల యొక్క ఆత్మగౌరవం పెరిగింది. ఎస్సీలు మంచి ఆలోచన పరులుగా ఉండి ఈ భారతదేశంలో ఉండే ఏ ముఖ్యమంత్రి చేయనట్టుగా Jagan mohan reddy గారు చేస్తున్నారు కాబట్టి ఆయనకు తోడుగా ఉండాలని, మద్దతుగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు సార్.
నియోజకవర్గానికి సంబంధించి ఇచ్చే హామీల్లో ప్రధానంగా ఈసారి యువత ఉద్యోగాల కల్పన కావచ్చు, లేకపోతే కొత్త పరిశ్రమ తీసుకురావడం కావచ్చు, ఇదేమైనా స్థానికంగా మీరు ప్రధానంగా ఇచ్చే హామీల్లో ఈ ఎన్నికలకు సంబంధించి ఏమైనా పొందుపరచబోతున్నారా? ఎట్లాగా యువతకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాల మీద?
ఈ ఇరవై నాలుగు ఎన్నికల హామీలో ఖచ్చితంగా ఒక యువత కోసం ఎవరైతే డిగ్రీలు కంప్లీట్ చేసి ఇంటి దగ్గర ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ కోసం Parvathipuram పట్టణంలోనే ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసి అందులో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, వాళ్ళ వాళ్ళ ఎబిలిటీస్ని బట్టి, క్యాపబిలిటీస్ని బట్టి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాళ్ళు వెళ్ళేటట్టుగా ఫ్రీ అకామిడేషను, ఫుడ్ అకామిడేషన్ ఇవ్వాలనేది నా ఆలోచన సార్. దీనికోసం కార్యాచరణ కూడా త్వరలో చేయబోతున్నాం సార్. స్థల సమీకరణ చేయడం జరిగింది. బిల్డింగ్ కట్టడానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. త్వరలో ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి స్టార్ట్ చేయలేదు. త్వరలో ఎలక్షన్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ Parvathipuram పట్టణంలో ఉండే యువతకి ఇది అవకాశం అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలను సార్.
అంటే మీకే ఎందుకు ఓటేయాలి, వేరే అభ్యర్థులకి ఎందుకు ఓటేయకూడదంటే మీరేం చెప్తారు? మిమ్మల్ని కాదని, కూటమిని కాదని మీకే ఎందుకు ఎన్నుకోవాలంటే మీ దగ్గర ఉన్న గట్టి ఆన్సర్ ఏంటి?
ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇరవై నాలుగు ఇంటూ ఏడు నేను అందుబాటులో ఉన్నందుకు, కరోనా కష్టకాలంలో ప్రజలకు నేను ప్రాణాలు తెగించి క్వారంటైన్ సెంటర్లోకి వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేసినందుకు, ఆక్సిజన్ బెడ్లకు ఇబ్బంది పడితే వైజాగ్ లాంటి ప్రాంతంలో అన్ని హాస్పిటల్తో మాట్లాడి వాళ్ళకి సర్వీస్ చేసినందుకు, మరి ముఖ్యంగా అభివృద్ధికి నోచుకోలేని గ్రామాలని Parvathipuram పట్టణంలో కానీ లేదా మూడు మండలాల్లో కానీ అభివృద్ధికి నోచుకోలేని గ్రామాలని అభివృద్ధి చేయడం. ఈరోజు సుమారుగా ఎనభై తారు రోడ్లు వేయడం జరిగింది. రెండు పెద్ద బ్రిడ్జిల నిర్మాణం చేయడం జరిగింది. సీతానగరం మండలంలో డెబ్బై ఎనిమిదో సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి అడుగుతున్నారు సీతానగరం బ్రిడ్జ్, గడ్లో బ్రిడ్జ్ నిర్మాణం చేయమని. నేను వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడ్లో బ్రిడ్జ్ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే బల్జిపేట మండలం నుండి గరుగుబిల్లి మండలం, అటుపక్క వంగర మండలంకి వెళ్ళడానికి నారాయణపురం దగ్గర బ్రిడ్జ్ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే చెరుకు రైతుల బకాయి సుమారుగా ముప్పై మూడు కోట్ల రూపాయలు ఉంటే ఆ బకాయిలు చెల్లించడం జరిగింది. అలాగే ఎస్విడి ఎయిడెడ్ కాలేజీని గవర్నమెంట్ పరంగా చేయడం జరిగింది. బైపాస్ రోడ్ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే గ్రా వార్డులంటే గ్రామాలంటే ఇంటర్నల్ రోడ్స్ని కూడా నిర్మాణం చేయడం జరిగింది అనే విషయాన్ని అభివృద్ధి చేశాను, నాకు ఓటు ఇవ్వండి అని నేను వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాను. ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థి నిన్నగాక మొన్న వచ్చి ప్రజలకి కష్టకాలంలో ఎప్పుడు కూడా ఉండలేదు సందర్భాలు లేవు. కరోనా లాంటి కష్టకాలంలో చర్చిలు మూస్తారు, గుళ్ళు మూస్తారు, పూజారులు అర్ధాకులతో ఉంటే వాళ్ళని ఆదుకున్న వైనం ఉంది మా దగ్గర. ఈ రాష్ట్ర ప్రజానికానికి వైద్యపరంగా, విద్యపరంగా, సంక్షేమ పరంగా ఈ ప్రభుత్వం తోడుగా అండగా ఉందని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. అందుకే మళ్ళీ మేము ప్రజల దగ్గరికి వెళ్ళి రెండోసారి ఓటు వేయమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తాం.
అంటే షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి మీ మీద ప్రత్యర్థి కూటమి అభ్యర్థి ప్రచారం చేస్తూ ఉన్నారు. షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి స్థలాల సేకరణకు సంబంధించి కానీ తక్కువ దాంట్లో తీసేసుకున్నారని, అట్లాగే షుగర్ ఫ్యాక్టరీ మూతబడి రైతులకు సంబంధించి ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటి మీద మీరే ఉంటారు. వీటికి సంబంధించి వాళ్ళు చేసిన ఆరోపణలు ఎంతవరకు నిజాలు ఉన్నాయి, ఆ భూములు కబ్జాలు కావచ్చు, భూమిని తక్కువ రేటుకి పొందారనే విషయాల్లో రైతులకు సంబంధించి షుగర్ రైతుల పరిస్థితి ఏంటి? మళ్ళీ మీరు అధికారంలోకి వస్తే ఈసారైనా షుగర్ ఫ్యాక్టరీ మళ్ళీ ఏమైనా పునరుద్ధరించబడుతుందా?
మీకు ఒక విషయం అండి, ప్రత్యర్థికి అవగాహన రాహిత్యం. ప్రత్యర్థికి వాళ్ళ మోటో ఏంటంటే ఎలాగైనా సిట్టింగ్ ఎమ్మెల్యే బలంగా ఉన్నాడు, ఎలాగోలాగా డిగ్రేడ్ చేయాలన్న ఆలోచనతో ఆరోపణలు చేయడం జరుగుతుంది. కానీ ఒక చెరువు గట్టునే నరికితే ఒప్పుకొని ప్రజలు ఇప్పుడు అటువంటిదేమో భూములు ఎన్సెస్ భూములు కబ్జాలు చేస్తే ఊరుకుంటారా? ఎన్సెస్ భూమి అనేది ప్రభుత్వము ప్రజల సమక్షంలో ఆక్షన్ వేయడం జరిగింది. ఆక్షన్లో నేను కానీ నా పార్టీ సభ్యులు కానీ లేదా నా కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా వెళ్ళారేమో పరిశీలన చేయండి. అలాగే దానికి సంబంధించి ఎటువంటి అన్యాక్రాంతం జరిగినా నేను నామినేషన్ విత్డ్రా చేసుకుంటాను. ఇంకా మూడు రోజులు ఉంది, ఇంకా ఈ మూడు రోజుల లోపు నేను నామినేషన్ విత్డ్రా చేసుకుంటున్నాను. నిజంగా ధైర్యం ఉంటే, నీతైనోడైతే, నిజాయితీ ఉంటే నా మీద ఆరోపణ చేసిన వ్యక్తి, ఆ వ్యక్తి ఏమంటుందంటే జలజీవన్ మిషన్లో నూట యాభై కోట్ల రూపాయలు కుంభకోణం చేశానని చెప్తున్నాడు. జలజీవన్ మిషన్ శాంక్షన్ ఇచ్చిందే మేము ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇస్తే నూట యాభై కోట్ల స్కామ్లో జరుగుతుంది. అసలు అర్థం లేని ఆరోపణలు, అవగాహన లేని ఆరోపణలు, మరి ముఖ్యంగా బురద జల్లితే కడుక్కుంటున్న ఆలోచనతోనే బురద జల్లడమే తప్ప వాస్తవానికి దూరంగా ప్రజలకు ఏం మేలు చేస్తారో చెప్పమనండి, ఏం మంచి చేస్తారో చెప్పమనండి. ప్రజలకి వాళ్ళ పట్ల విశ్వాసం లేదు, వాళ్ళ మాటలు నమ్మట్లేదు. కాబట్టి ప్రతిపక్షాల మీద అది లేదా అధికార పార్టీ మీద ప్రతిపక్ష సభ్యులేమో విమర్శలు చేస్తే బాగుంటుందని ఆలోచన ఈ కార్యక్రమం చేస్తున్నారు.
అంటే నియోజకవర్గాన్ని నుంచి రహదారులు ప్రధానంగా వైజాగ్ని కలిపే రహదారుల నిర్మాణానికి సంబంధించి బ్రిడ్జెస్, వారధుల నిర్మాణం రెండు పూర్తయినాయి ఇందాక మీరు చెప్పినట్టుగా, అవి కూడా వినియోగంలోకి వచ్చేసినాయా లేదంటే ఏ దశలో ఉన్నాయి?
బ్రిడ్జ్ కంప్లీటెడ్ అండి. అప్రోచ్ బ్రిడ్జెస్ కంప్లీటెడ్, అప్రోచ్ రోడ్స్ ఒకటి అయిపోయింది, ఒకటి అప్రోచ్ రోడ్ ఉంది పెండింగ్.
Parvatipuram లో ఏ సెటిల్మెంట్ జరగాలన్నా అది ఎమ్మెల్యే గారే చేస్తారని చెప్తా ఉన్నారు వాళ్ళు. అంటే ఏ సెటిల్మెంట్కి సంబంధించిన J Tax అనేది వసూలు చేస్తారన్నారు. ఈ ఆరోపణల మీద మీరే ఉంటారు, నిజంగానే అటువంటి ట్యాక్స్ ఏమైనా వసూలు చేశారా?
J Tax లేదు, ఏ ట్యాక్స్ లేదండి. ట్యాక్స్ ఎవరు ఇస్తారు సార్? నా Parvatipuram లో నేను టీ తీసుకున్నాను, ఎవరైనా వచ్చారమ్మా సార్? టీ ఎమ్మెల్యే గారికి ఈ పని చేశాను, పని చేసిన టీ ఇచ్చిన వాడు ఎవరైనా ఉంటే నా దగ్గర రమ్మన్నాను సార్. అవి చెప్పేటప్పుడు లక్ష చెప్తారు సార్. ఏంటంటే ఎలాగో అలాగా అవినీతి ఆరోపణలు చేయాలి లేదా చెడ్డ మాటలు చెప్పాలనే ఆలోచనతోనే ఉంటారు.
Parvatipuram నియోజకవర్గానికి సంబంధించి రెండోసారి గెలవడం అనేది అరుదైన రికార్డుగా కనిపిస్తూ ఉంటుంది. Parvatipuram లో మళ్ళీ జోగారావు గారు గెలిచి ఆ రికార్డుని సమం చేయబోతున్నారా?
నా అలాగే లేదు సార్. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల నాలుగులో అప్పుడు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. అందులో ఎక్కడా కూడా అలాగే ఎర్ర కృష్ణమూర్తి గారు ఒకేసారి నాలుగు సార్లు గెలవడం జరిగింది. ఇవన్నీ వాస్తవాలు కావు. నాకు ఇరవై నాలుగు వేల ఓట్లతో మెజార్టీతో నేను రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాను. నేను ఇరవై నాలుగు వేల నూట తొంభై తొమ్మిది ఓట్లతో నేను నేను ఎమ్మెల్యే గెలిచాను. నేను రేపు ఇరవై ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల రెండు వందల ఓట్లతో మళ్ళీ గెలుస్తాను
మెజారిటీతో సహా చెప్పగలుగుతున్నారు?
పక్కాగా. ఒక ఓటు తగ్గకుండా, ఒక ఓటు పెరుగుతుంది కానీ తగ్గకుండా గెలుస్తాం ఖచ్చితంగా.
Jagan mohan reddy గారు తీసుకున్న నిర్ణయాల పట్ల ప్రజల యొక్క అభిప్రాయం ఎట్లా ఉందంటున్నారు? ప్రజల
జగన్ గారిని మీరు ఒక గ్రామం వెళ్తే ఒక వంద మందిని అడిగితే డెబ్బై మంది నా బిడ్డ, నా తమ్ముడు, నా కొడుకు, ఆయన లేకపోతే నేను బతకలేను, నేను ఏటైపోతానని చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. ఇవన్నీ ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా టీవీ ఫైవ్, ఏబిఎన్ లేదా కొంతమంది టీడీపీ పేరిట సోకాల్డ్ సోషల్ మీడియా వాళ్ళు, వీళ్ళందరూ కానీ ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడితే బాగున్నాం. ఓన్లీ కొంతమందిని మాత్రమే వాళ్ళు మాట్లాడి ఇది ప్రజల అభిప్రాయం అని చెప్పి చెప్తున్నారు తప్ప వాస్తవంకైతే ప్రజల్లో విశ్వాసం జగన్ గారి పట్ల పూర్తిగా ఉందని మేము నమ్ముతున్నాం.
భారీ ఎత్తున జగనన్న ఇల్లులు అని చెప్పి అన్ని నియోజకవర్గాల్లో నిర్మాణాలు చేశారు. అవి ఎంతవరకు వచ్చినాయి? Parvatipuram నియోజకవర్గంలో ఎంతమందికి అర్హులైన వారికి అవి అందజేశారు? అవి ఏ దశలో ఉన్నాయి? శంకుస్థాపనల వరకైనా లేదంటే నిర్మాణాలు పూర్తయిపోయి గృహప్రవేశాలు కూడా జరిగినాయి? ఎంతమందికి లబ్ధి చేకూరింది? అదేమన్నా మీకు ఓట్ బ్యాంక్గా మారే అవకాశాలు ఉన్నాయా?
మా Parvatipuram నియోజకవర్గంలో పదకొండు వేల ఏడు వందల తొంభై మూడు మంది లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. మేము పక్కాగా చెప్పగలము ఎనిమిది వేల తొమ్మిది వందల మందికి ఇల్లు నిర్మాణం చేసి ఈరోజు రెడీగా ఉన్నాం మేము. పక్కాగా చెప్తున్నాం, ప్రజలకు మంచి జరిగిందని మేము దాని ధైర్యంగా ఎందుకు చెప్తున్నామంటే ఎనిమిది వేల తొమ్మిది వందల ఇల్లు నిర్మాణం చేయడం జరిగింది. ఇది మా జిల్లాలో ఏ నియోజకవర్గంలో జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ మా మా నియోజకవర్గంలో పక్కాగా జరిగిందని ఖచ్చితంగా చెప్పగలను.
మీరు మా మా దగ్గర సుమారుగా parvatipuram అర్బన్లో అయితే ఇరవై మూడు లేఅవుట్లు, అలాగే రూరల్లో ముప్పై లేఅవుట్లు ఉన్నాయి. ఒకసారి వచ్చి వెరిఫై చేస్తే ఖచ్చితంగా అన్ని నిర్మాణం చేసే ఉన్నాయి
ఏదైతే మౌలిక సదుపాయాలు అన్నీ కలిపి నిర్మాణాలు అయితే పూర్తి చేశారు.
పక్కాగా. జగనన్న ఏమంటున్నారు, మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నారు. వాళ్ళకి మంచి జరిగితే నమ్మితే వాళ్ళకి ఇది మేలు జరిగింది, వాళ్ళ ఆలోచన విధానం తగినట్టు ప్రభుత్వం పనిచేసింది, వాళ్ళ కోరిక నెరవేర్చింది, వాళ్ళ కష్టంలో ప్రభుత్వం ఉందని నమ్మితే వాళ్ళు జగనన్న ఓటేస్తారు.
మూడు రాజధానులకు సంబంధించి వైజాగ్ని ఇక్కడ ఒక ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించిన తర్వాత parvatipuram నియోజకవర్గానికి సంబంధించి భూముల రేట్లు కానీ ఇక్కడ సంబంధించి అన్ని రకాలుగా విలువలు పెరిగాయా?
మా parvatipuram జిల్లాగా అనౌన్స్ చేయడం జరిగింది సార్. మా parvatipuram జిల్లాగా అనౌన్స్ చేసిన ప్ర ఇది ఈ జగనన్న ప్రభుత్వం మాత్రమే. దశాబ్దాలుగా మా పార్వతీపురాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని కోరిక మా ప్రజల ఆకాంక్ష. ఈరోజు మా ప్రజల కోరికని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారానికి వచ్చేటప్పుడు చాలామంది అడిగితే నెరవేరుస్తారని మాట ఇచ్చిన జగనన్న ఖచ్చితంగా మాట నెరవేర్చింది జగనన్న. కాబట్టి ప్రజలందరూ కూడా పరిపాలనా సౌలభ్యము, అభివృద్ధి. ఇక్కడే యాభై ఒక్క కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం జరుగుతుంది, అలాగే మెడికల్ కాలేజ్ నిర్మాణం జరగబోతుంది, అలాగే కలెక్టరేట్ నిర్మాణం జరుగు జరగబోతుంది. ఇవన్నీ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ఇదే కదా, శ్రీకారమే కదా. అందుకే జగనన్న అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తారనే నమ్మకం ప్రజల్లో ఉంది.
అంటే మీ ప్రభుత్వ హయాంలో సంక్షేమం బాగా ఎక్కువైపోయిందని, అభివృద్ధి జరగట్లేదు అనేది ప్రతిపక్షాలు బాగా ప్రచారం చేస్తున్నాయి. ఈ విషయం మీద ప్రజల్లో ఏమైనా చర్చ జరుగుతుందా? అభివృద్ధి జరగట్లేదు Jagan mohan reddy గారి హయాంలో అనేది?
ప్రజల్లో ఇది లేదు సార్. కేవలం సెల్ఫ్ డిక్లేర్డ్ మేధావులు ఉంటారు కొంతమంది, సెల్ఫ్ డిక్లేర్డ్ మేధావులు. వాళ్ళకి వాళ్ళే తెలివైనని చెప్పి ప్రభుత్వాన్ని ఏదోలాగా విమర్శన చేయాలని చెప్పేసి అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు జరుగుతున్నాను. కానీ భారతదేశంలో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఒక వ్యక్తి సౌలభ్యమే ఒక వ్యక్తి అభివృద్ధి దేశ అభివృద్ధి అని చెప్పారు. ఈరోజు Jagan mohan reddy గారు నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా, మధ్యవర్తులు లేకుండా, లంచం లేకుండా ఈరోజు నేరుగా సంక్షేమాన్ని వాళ్ళ ఇంటికి అందిస్తూ వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తున్న ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. జీడిపి పెరిగిందంటే కారణం ఏంటి? అభివృద్ధి జరిగినట్టుగే కదా. మరి ఇవన్నీ వాస్తవాలు కాదా? ఈ వాస్తవాలను పక్కన పెట్టి ఏదో అవాకులు చవాకులు లేదా నిందలు మాయమాటలు చెప్తున్నారంటే చాణక్యుడు ఒక మాట అంటాడు, రాజు పరిపాలనా దక్షుడైతే, రాజు సమర్థవంతంగా పరిపాలన చేస్తే అవకాశవాదులు, మోసగాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళు వాళ్ళేమో అవాకులు చవాకులు చెప్తారని చెప్పి చాణక్యుడు చెప్తాడు. అందులో భాగమే ఇవన్నీ. చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడంలో దిట్ట కాబట్టి చంద్రబాబు నాయుడు నెగిటివ్ ప్రచారం చేయిస్తుంటాడు. ప్రజలైతే అదేం లేదు.
అంటే సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి అంటే మహిళలకు ఉచిత ప్రయాణం, అట్లాగే అమ్మ దీవెన ఇంటింటికి సంబంధించి ఒక ప్రతి మహిళకు పదిహేను వందలు, అంటే చాలా పథకాలు ప్రజలను ఆకర్షిస్తున్నట్టుగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. మీకేమైనా ఇబ్బంది కలుగుతుందా ఈ సూపర్ సిక్స్ పథకాల వల్ల ప్రజలు కానీ అటువైపు మొగ్గితే?
చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో కోటి వరాలు ఇచ్చాడు.
నమ్మారా ఎవరైనా? ఆరు వందల నలభై ఒక హామీలు రిటర్న్గా ఇచ్చాడు. ఎవరు ఎవరైనా ఒక హామీ అమలుపరిచాడా? రైతానికి రుణమాఫీ చేస్తామని చేశాడా? డ్వాక్రా ఎక్క చెల్లెలు రుణమాఫీ చేస్తామని చేశాడా? నిరుద్యోగ భృతి ఇస్తామని ఇచ్చాడా? ఈరోజు మళ్ళీ అదే నిరుద్యోగ భృతి సూపర్ సిక్స్లో పెట్టాడు. గ్యాస్ సిలిండర్ ఫ్రీ అంటున్నాడు. మూడు సిలిండర్ ఫ్రీ అంటే మూడే వాడుతున్నాడు సంవత్సరానికి మహిళలు. చిత్తశుద్ధి లేదు ప్రజల పట్ల ఆయనకి. ఆయనకి ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు. అలాగే ఆర్టీసీ ప్రయాణం ఉచితం అంటున్నారు. ఇది ఇప్పుడు తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతుంది. అది నిజంగా సక్సెస్ అయిందా? ప్రజలు ఇష్టపడుతున్నారా? ఒకసారి ఆలోచన చేయాలి. ప్రజల అభిప్రాయాలను తగినట్టు పరిపాలన సాగిస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు నిన్నటి వరకు సంక్షేమం అక్కర్లేదు, శ్రీలంక అయిపోతుందని చెప్పిన వ్యక్తి ఈరోజు ఇప్పుడు ఆయన చెప్పిన సూపర్ సిక్స్కి సుమారుగా లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎలా తెస్తాడు ఆయన? అవి కాకుండా కొన్ని మ్యాండేటరీ ఇంకా ఉన్నాయి చేయాల్సినవి, అవి ఎలా చేయగలరు? అలాగే జీతాలు ఉన్నాయి, జీతభత్యాలు ఉన్నాయి. అతనికి కొంచెం సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అలాగా అంటే మాయ మాటలు చెప్పడానికి ఏదైనా చేయొద్దామని చెప్తే ప్రజలు నమ్మేస్తారు కదా. ప్రజలు మభ్య చెప్ మభ్య పెట్టచ్చు, మోసం చేయొచ్చు అని చంద్రబాబు నైజం అది. అంతే తప్ప నిజంగా ప్రజలకు మంచి చేద్దామని ఆలోచన ఉంటే ఖచ్చితంగా పర్టికులర్గా చెప్తారు. ఇంతకుముందు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తామన్నాడు, చేసేటేటి ఐదు వేల కోట్లు చేతులు. ఇవన్నీ చెప్ప చెప్ప చెప్పే వరకు బాగానే ఉంటాయి. ప్రజలు అమాయకులు, ప్రజలు నా మాయ మాటలు నమ్మేస్తారు, నేను మభ్య పెట్టవచ్చు అనేది ఆలోచన. నేను నేను ఎక్కడ చూశాను, మా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థి మభ్య పెట్టండి, డబ్బులు ఇవ్వండి, మోసం చేయండి, కానీ ఓటు వేయించుకోండి అని అంటున్నాడు. అంటే దిగజారుతనం, రాజకీయాల పట్ల ప్రజాస్వామ్యం పట్ల అవగాహన లేనితనం, లేదు బాధ్యత రాహిత్యం ఇవన్నీ. చంద్రబాబు నాయుడు కూడా ఇవే, అసలు మొదటి నుండి ఇవే ఉన్నాయి ఇవన్నీ.
Jagan mohan reddy గారి మీద మొన్న జరిగినటువంటి రాయి దాడికి సంబంధించి అంటే ఈ రాజకీయాలను ఎట్లా చూస్తారు? వ్యక్తులుగా రాజకీయాలు హుందాతనంగా ఉండాల్సింది పోయి ఈ దాడుల అంశాన్ని మీరు ఎట్లా చూస్తారు? ప్రజలు దీని నుంచి మీ దగ్గర ఏమైనా చెప్తా ఉన్నారా?
తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎన్డీఏ వాళ్ళు చంద్రబాబు నాయుడు కుయుక్తుల్లో జగన్ గారిపై రాయల దాడి చేస్తే వాళ్ళు రాళ్ళతో కొడితే ప్రజలేమో చంద్రబాబు నాయుడు ఓటుతో కొడదామని చెప్పి చెప్తున్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో మే పదమూడుతో జరగబోయే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం ఖాయం.
Jogarao గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కూటమి ఏర్పడడానికి కారణమయ్యి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి తగ్గించుకుని సీట్లు, బీజేపీని కూడా అలయన్స్ చేసుకొని పోటీకి వచ్చారు. Jagan mohan reddy గారిని అధికారంలో ఉంచకూడదు అనే లక్ష్యంతోనే ఆయన పనిచేస్తున్నట్టు కనిపిస్తున్నారు. ఆయన కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మరి దీన్ని ఎట్లా చూస్తారు?
బలం లేదు సార్. బలం ఉంటే ఎందుకు తగ్గుతాడు? బలం లేదు కాబట్టి, ప్రజల్లో విశ్వాసం లేదు కాబట్టి, ప్రజలు గౌరవించట్లేదు కాబట్టి తగ్గుతున్నాడు. కాబట్టి ఆయనకు ఒకటిసారి చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి అయిపోవాలి, లేదా కొడుకు ముఖ్యమంత్రి అయిపోవాలి, దత్తపుత్రుడు ఎమ్మెల్యే అయిపోవాలి. ఇదే వాళ్ళ మోటో. ప్రజలకు మంచి చేద్దాం, ప్రజల సంక్షేమాన్ని అందిద్దాం, ప్రజల కష్టసుఖాల్లో భాగస్వాములు అవుదామని వాళ్ళ మోటో ఎక్కడ కాదు.
ఇది ఓన్లీ వ్యక్తిగత మోటే. ప్రజలు ఇవన్నీ గ్రహిస్తున్నారు సార్, అన్నీ చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు యాసాలు, అలాగే పవన్ కళ్యాణ్ యాసాలు అన్నీ కూడా ప్రజలు గ్రహిస్తున్నారు.
మీ నియోజకవర్గానికి సంబంధించి చెరుకు పండించే రైతులకు సంబంధించి ధరల గురించి కావచ్చు, వాటికి సంబంధించిన అంశాల మీద మీరేమని చెప్పాలనుకుంటున్నారా?
చెరుకు రైతులకి మేము ఒకటే చెప్తున్నాం సార్, రేపు రాబోయే రోజుల్లో సస్యశ్యామలంగా ఈ ప్రాంతం అంతా ఉంటుంది. చెరుకు రైతుల ఫ్యాక్టరీని మళ్ళా పునరుద్ధరించే కార్యక్రమం చేపడతాము. ప్రభుత్వం దగ్గర నుండి గట్టి హామీగా తీసుకొని ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తామని మీ ద్వారా వాళ్ళకి నేను విన్నవించుకుంటున్నాను.
అంటే స్థానికంగా కూటమి అభ్యర్థికి సంబంధించి లోకల్, నాన్ లోకల్ అనే అంశాల మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. అంటే వీటికి సంబంధించి మీరేమంటారు? కూటమి అభ్యర్థి చేస్తున్న ప్రచారం గురించి కానీ, కూటమి అభ్యర్థి మీ మీద పోటీ నిలబడ్డ అంశం మీద పోటీ ఎంతవరకు ఉంటుంది అనే అంశాల మీద మీరేమంటారు?
వాళ్ళ గురించి మనకెందుకు సార్, మనం ఏం చేస్తాం మనం చెప్దాం, వాళ్ళ గురించి మనకెందుకు.
స్థానిక యువతకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు పెంపొందించడానికి వారి అభివృద్ధికి ఏ హామీ ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా యువత అయితే ఎవరైతే డిగ్రీలు పాస్ అయ్యి ఉన్నారో వాళ్ళ కోసం ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి కోచింగ్లు ఇచ్చి ఇక్కడి నుండే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ చేసేటట్టుగా ప్రయత్నం చేస్తానని ఖచ్చితంగా నా జీతం ఇక్కడి నుండి వచ్చే రేపు రాబోయే జీతం మాత్రం వాళ్ళ కోసం వెచ్చిస్తాను ఖచ్చితంగా.
యువతకు సంబంధించి వాళ్ళు అనుకుని ఫుల్ఫిల్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఇంతకుముందు పేదల కోసం వెచ్చించాను గత ఐదు సంవత్సరాలు, ఇప్పుడు వాళ్ళ కోసం వెచ్చిస్తాను.
మీ సంక్షేమ పథకాల ద్వారా మహిళా లోకానికి చాలా మేలు చేకూర్చామని చెప్పి Jagan mohan reddy గారు అంటున్నారు. ఈసారి మహిళా లోకం ఎటువైపు నిలబడుతుంది?
జగనన్న ప్రభుత్వం ఈరోజు ఏ ప్రభుత్వం చేయనట్టుగా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్, మహిళా రిజర్వేషన్ కల్పించింది ఈ ప్రభుత్వం. మహిళలు సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మిన వ్యక్తి జగనన్న. మహిళలందరూ కూడా జగనన్న మళ్ళీ ముక్త కంఠంతో జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా మీ అన్నయ్య ముఖ్యమంత్రి మళ్ళీ అయితే మీ కష్టంలో ఉన్న చెల్లెమ్మకి, ఇబ్బందులు ఉన్న చెల్లెమ్మకి, లేదా ఇల్లు లేక ఇబ్బంది పడుతున్న చెల్లెమ్మకి ఇవన్నీ మంచి జరగాలంటే మన జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలి.
Okay sir, okay, thank you, thank you అండి.
Thank you sir.
ఇదండి జోగారావు గారి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు parvatipuram నియోజకవర్గంలో గెలిచేది మళ్ళీ తానేనని, నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేశానని, డంపింగ్ యార్డ్కి సంబంధించి కావచ్చు, కొన్ని కొన్ని సమస్యలు మాత్రం మిగిలిపోయినాయని, విద్య వైద్యానికి సంబంధించి అనేకమైనటువంటి మార్పులు నియోజకవర్గంలో తీసుకొచ్చాను, జిల్లా సాధించడంతో పాటు జిల్లాకు సంబంధించి అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా నియోజకవర్గంలో జరుగుతున్నాయి అని చెప్పి, రెండోసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా parvatipuram ముఖ చిత్రం పూర్తి స్థాయిలో మారిపోతుందని చెప్పి ఆయన ధీమాని అట్లాగే ప్రజలకి హామీ ఇచ్చారు. Thank you sir.